కుక్కలతో పాటు ఎక్కువ మంది పెంచుకునే పెంపుడు జంతువు పిల్లి. దీనిని ఇళ్లల్లో ప్రేమగా పెంచుకుంటారు, అంతవరకు బాగానే తెలుసు మనందరికీ. కానీ వీటిని ప్రభుత్వ కార్యకలాపాల్లో వినియోగిస్తారని చాలా మందికి తెలియదు. Israel రైల్వే స్టేషన్లలో పిల్లులు ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నాయి. ఆ దేశంలో పిల్లుల జనాభా ఇరవై లక్షలకు పైనే ఉంది. జనాభాలో మనుషులతో పోటీ పడుతున్న పిల్లులకు ఉపాధి కల్పించాలని అక్కడి ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో వాటిని రైల్వే స్టేషన్ విధులలో నియమించింది. ఈ పిల్లులు ప్రయాణికుల టికెట్లను తనిఖీ చేస్తుంటాయి. పిల్లులకు టికెట్లను తనిఖీ చేయించడంపై ప్రభుత్వం శిక్షణ ఇస్తుంది. ఎవరైనా టికెట్ చూపించడానికి ఇష్టపడకపోతే ఆ పిల్లులు వారికి ఎదురు తిరుగుతాయి. వీటికి ఆహారంతో పాటు అవి ఉండేందుకు ప్రత్యేక స్థలం కూడా కేటాయిస్తారు. రైల్వే స్టేషన్లలో విధులు నిర్వర్తిస్తున్న ఈ పిల్లులను చూసి ప్రయాణికులు ఆశ్చర్యపోతుంటారు. Israel లో ఉద్యోగుల సంఖ్య తక్కువగా ఉంది. అందుకే అక్కడి ప్రభుత్వం పిల్లులను రైల్వే శాఖ విధుల్లో వినియోగిస్తోంది. దీనివల్ల ప్రభుత్వానికి కూడా ఆర్థిక భారం తగ్గుతోంది. శిక్షణ పూర్తయిన పిల్లులను విధుల్లో నియమిస్తున్నారు. ఈ పిల్లులకు టికెట్లు చూపకుండా ఏ ప్రయాణికుడు కూడా రైల్వే ప్లాట్ఫామ్ దాటి బయటకు వెళ్ళలేరని రైల్వే అధికారులు చెబుతున్నారు.